వాళ్ళని పొరపాటును కూడా మళ్ళొక్కసారి సంధిస్తే నాశనం చేస్తారు హైదరాబాద్ను హైడ్రా పేరుతో అందరు కొంపలు ఉచ్చుకుంటారు హైడ్రా పేరుతో మళ్ళీ మొత్తం గరీబోళ్ళ బస్తీల మీద పడి మరి ఏది కూడా లేకుండా చేస్తారు అన్యాయం చేస్తారు కాబట్టి మీరు మాకు సహకరించాలని అడుగుతా ఎవరైనా రిటైర్డ్ ఉద్యోగులు ఉన్నారనుకోండి మీకు ఆడ గవర్నమెంట్లో పనిచేసి రిటైర్ అయిన వాళ్ళు కానీ ఆర్టిస్టులు పనిచేసి రిటైర్ అయిన వాళ్ళు కానీ వాళ్ళ వివరాలు అట్లాగే మరి లోకల్గా ఉండే కార్మికులు కొన్ని కార్మికులు కూడా అక్కడ మీ కుత్బులాపూర్ ఏరియాలో మీ నిజాంపేట ఏరియాలో పనిచేసే కొంతమంది కార్మికులు కూడా మన దగ్గర ఉండేటోళ్ళు కూడా ఉంటారు వాళ్ళ వివరాలు తీసుకోవాలి అట్లాగే అక్కడ ఏమైనా ఎన్జిఓస్ ఉంటాయి ఇవన్నీ మీకు ఇస్తాం నేను చెప్పేది ఇవన్నీ మీకు కాగితం రూపంలో ఇస్తాం ఒక ఫార్మాట్ కూడా ఇస్తాం అన్ని వివరాలు మీరు తీసుకుంటే బ్రహ్మాండంగా మనం మరి అందరినీ అవుతుంది దాంతోపాటు ఇవాళ రేపు మీకు తెలుసు సోషల్ మీడియా అందరు చూస్తాను ఆ వాట్సాప్లలో చూస్తాను రోజు ఆ వీడియోలు రాగానే టక్క టక్ వస్తే చూస్తురా చూస్తురా చూస్తలేరా అంటే ఎక్కువ చూడకుడు ఎక్కువ చూస్తే కూడా అంటే అసలు పని ఇక్కడ అవుతుంది ఎందుకంటున్నా అంటే నాకు తెలిసి తెలుగు భాషలో గిన్ని తిట్లునే నాకు ఈ మధ్యనే తెలిసింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అరే ఆ గుట్టం పెడితేదాలు ఏం తిట్లవి ఆడోళ్ళు లేదు మొగోళ్ళు లేదు రేవంత్ రెడ్డి పేరు తీసుకోగానే ఎక్కడున్నాడు మా ముంగటికి రమ్మని అని చెప్పి తిడుతుంటే అమ్మతోడు చెప్తున్నా రేషం ఉన్నాడు ఇంకోటి కూడా అయితే ఈ ఒక బకెట్లో నీళ్ళు తోడుకొని ఆయన దుంకి చచ్చిపోతున్నాయి అలా రేవంత్ రెడ్డి కాబట్టి సిగ్గులేని బతుకు కాబట్టి బతుకుతుండు కానీ అది ఏం తిట్లవి అంటే మామూలుగా లేవు అవి నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే వీడియోలు అట్లాగే మనకు ఇతర ఏవైతే వస్తూ ఉంటాయో పార్టీ నుంచి కూడా వాటిని మన లోకల్ గ్రూప్స్లో పంపించాలి మీరు మీ మీ గ్రూప్స్ ఉంటాయి మీ కిట్టి పార్టీలు ఉంటాయి ఉన్నాయా ఉన్నాయా కిట్టి పార్టీ గ్రూప్లు ఉంటాయి బస్తీ గ్రూపులు ఉంటాయి యూత్ గ్రూపులు ఉంటాయి మీ దగ్గర ఉండే కుల సంఘాల గ్రూపులు ఉంటాయి వాటిలకు పంపించాలి ఈ యొక్క ఇట్లున్నది విషయం అని చెప్పి పంపించాలి అట్లాగే మీ దగ్గర గుళ్ళు ఉంటాయి మసీదులు ఉంటాయి అట్లాగే మీ దగ్గర గురుద్వారాలు ఉంటాయి అట్లాగే చర్చిలు కూడా ఉంటాయి వాటి యొక్క పెద్ద మనుషుల పేర్లు వివరాలు కూడా తీసుకోవాలి ఇమాములు ఉండొచ్చు మౌజన్లు ఉండొచ్చు ఇలా అందరి పరిస్థితి ఆగమైపోయింది ఇమాములకు మౌజన్లకు మనం ఉన్నప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు కొత్తగా జీతం ఇచ్చే ఒక మంచి సంస్కారవంతమైన ఆలోచన తయారు చేసినాం గుళ్ళల్లో ఎట్లయితే పూజార్లకు ఇస్తున్నామో మన ప్రభుత్వ ఖజానా నుంచి అట్లాగే మనం ఎందుకు ఇవ్వద్దు అని చెప్పి ఆలోచన చేసి ఇచ్చినాం ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది మేము డబల్ చేస్తాం కేసీఆర్ ఐదు వేలు ఇస్తే మేము పదివేలు ఇస్తామన్నాడు ఇప్పుడు ఐదు వేలు కూడా ఇస్తలేడు నిన్న మా మేముదుబ ప్రెస్ మీట్ పెట్టి వివరంగా చెప్పిండు ఇస్తన్న ఇస్తలేడు ఎనిమిది నెలల నుంచి కొత్త ఎక్కడికి వెళ్ళి ఇస్తాడని చెప్పిండు అట్లాగే నేను చివరిగా మీకు చెప్పేది అక్కడ మీ దగ్గర కొన్ని హోటళ్ళు ఉంటాయి కొంతమంది సినిమా కార్మికులు ఉంటారు మీ దగ్గర ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఆ కృష్ణానగర్ కాలనీ ఆ ప్రాంతంలో ఉంటారు వాళ్ళకి సంబంధించిన కూడా డీటెయిల్స్ తీసుకోవాలి పేపర్ బాయ్స్ ఉంటారు మీ దగ్గర పేపర్ లెస్ వాళ్ళ వివరాలు కూడా తీసుకోవాలి ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే పాలు సప్లై చేసేటోళ్ళు పాల ప్యాకెట్లు వేసేటోళ్ళు ఇవన్నీ తీసుకుంటే వీళ్ళందరితోని నేను కూడా మాట్లాడతా టెలికాన్ఫరెన్స్ పెట్టి వాళ్ళందరితో నేను కూడా మాట్లాడతా ఈ వివరాలు మీరు తీసుకొని మన పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మీ కార్పొరేటర్ గారు రాజ్ కుమార్ పటేల్ గారి నాయకత్వంలో డివిజన్ అధ్యక్షుడు ఎవరు సంతోష్ మా తమ్ముడు డివిజన్ అధ్యక్షుడు సంతోష్ గారి నాయకత్వంలో ఈ వివరాలన్నీ మీరు పకడ్బందీగా తీసుకొస్తే మనం బ్రహ్మాండంగా అవతలలో ఎన్ని దుష్ప్రచారాలు చేసినా బీజేపీ కాంగ్రెస్ డోక లేకుండా మాగంటి గోపీనాథ్ గారి సేవలు మళ్ళొక్కసారి జుబ్లీహిల్స్ గుర్తు చేసుకున్నది మాగంటికి మంచి ఒక ఈ గెలుపు ఒక కానుకగా మనందరం కూడా ఆయనకు అశ్రునివాళిగా అందించినాము అనే విధంగా తీర్పునియాలని చెప్పి నేను కోరుతా ఉన్నా దయచేసి మిమ్మల్ని నేను కోరేది సీరియస్గా తీసుకుందాం ఎలక్షన్ ఎందుకంటే మనం ఇక ఇంకా ఎప్పుడు వస్తుందో డేట్ ఎప్పుడు వస్తుందో అట్లా ఇట్లా అని మీరు బేజార్ కాకుర్రీ లేకపోతే ఆయన లైట్గా ఉండకూరి ఈ ఎలక్షన్ రేపో ఎల్లుండో ఉన్నట్టు కొట్లాడదాం ఎలక్షన్ ఇప్పుడే ఉంది ముంగట్నే ఉంది అని కొట్లాడాలి నాకు తెలిసి ఇలా సండే మందికి బోనాలు కూడా ఉండొచ్చు అయినప్పటికీ మీరు అందరు వచ్చినారు చాలా చాలా ధన్యవాదాలు ఇప్పటికే చాలా ఆలస్యం కూడా అయింది మీ అందరికీ ఆఖరికి ఒకటే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను పో ఎక్కడ పోగొట్టుకున్నదా నన్ను అక్కడనే దేవులాడుకోవాలని చెప్తారు పెద్దోళ్ళు మనం ఇవాళ తెలంగాణలో అధికారం కోల్పోయినాం హైదరాబాద్లో కాదు తెలంగాణలో వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తేడాతో మనకు అధికారం పోయింది మళ్ళీ తిరిగి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలి మళ్ళీ గులాబీ జెండా ఎగరాలి అంటే ఎవరి చేతుల్లోనే లేదు మన చేతుల్లోనే ఉంది అందుకే దయచేసి అందరం సీరియస్ గా తీసుకొని గట్టిగా కొట్లాడదాం పేరు పేరున మీ అందరికి మళ్ళొకసారి నమస్కారాలు పిల్లలతో సహా వచ్చిన మా ఆడబిడ్డలందరికి మళ్ళొకసారి ప్రత్యేకంగా నమస్కారాలు జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం జోహార్ మాగంటి గోపినాథ్ మాగంటి గోపినాథ్ శాసన మండలి సభ్యుడు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు గౌరవనీయులు పెద్దలు సుదీర్ఘకాలం తెలంగాణ ఉద్యమంలో మా అందరితో పనిచేసి మరి పెద్దలు కేసీఆర్ గారి ఆశీస్సులతో ఈ మధ్యనే శాసనసభ శాసన మండలిలో అడుగుపెట్టిన గౌరవనీయులు అన్న తాసోజు శ్రవణన్న గారు అదేవిధంగా దివంగత హైదరాబాద్ బిఆర్ఎస్ జిల్లా పార్టీ అధ్యక్షులు జూబ్లీహిల్స్ శాసనసభ్యులు మీ అందరికీ ఆప్తులు ముఖ్యంగా అన్న అంటే నేనున్నా అంటూ ఆడబిడ్డలకు ఎల్లవేళలా అండగా ఉన్న గౌరవనీయులు సోదరులు శ్రీ దివంగత స్వర్గీయ మాగంటి గోపీనాథ్ గారి సతీమణి మనందరి ఆడబిడ్డ మాగంటి సునీతమ్మ అట్లాగే సోదరులు సోదరులు మన రావుల శ్రీధర్ రెడ్డి గారు తమ్ముడు దినేష్ చౌదరి గారు యూసుఫ్గూడ కార్పొరేటర్ గారు తమ్ముడు నాయకుడు రాజ్ కుమార్ పటేల్ గారు మా సీనియర్ నాయకులు గతంలో పీసీసీ మైనారిటీ సెల్ అధ్యక్షుడిగా పనిచేసి మరి కష్టకాలంలో మనందరికీ అండగా ఉన్న అన్నగారు షేక్ అబ్దుల్లా సోహేల్ గారు అట్లాగే వేదికపైన ఉన్న మా ఆజంభై అట్లాగే మరి దేదీప్య గారు మా కార్పొరేటర్ వెంగళరావు నగర్ ఇంకా డివిజన్ అధ్యక్షులు సీనియర్ నాయకులకు మాగంటి గోపీనాథ్ గారి నాయకత్వంలో హైదరాబాద్ జిల్లాలో దాదాపుగా ప్రతి నియోజకవర్గంలో కూడా పటిష్టంగా మన పార్టీ నిర్మాణం చేసుకున్నాం అందులో భాగంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం తన సొంత నియోజకవర్గం అందులో కూడా బ్రహ్మాండంగా ప్రతి డివిజన్లో ప్రతి బూత్లో కూడా